ప్రైజ్లో ప్రార్థన చేసుకుంటాం. పరిశుద్ధుడైన మా తండ్రి, అద్వితీయ సత్యదేవ యేసుక్రీస్తు ప్రభు, నీ ఘనమైన నామాన్ని బట్టి వందనములు స్తోత్రములు చెల్లిస్తూ ఉంటున్నాం నాయన. మహాగణుడు, మహోన్నతుడు, పరిశుద్ధుడవు, నిత్య నివాసమైన గొప్ప దేవ, నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్నటువంటి గొప్ప తండ్రి, నీ నామాన్ని బట్టి స్తుతిస్తూ ఉంటున్నాం. ప్రార్థన ఆలకించువాడా, సర్వశరీరులు నీ యొద్దకు వచ్చెదరని సెలవిచ్చిన గొప్ప నీ మాటను బట్టి స్తోత్రాలు. దేవా, భూత వర్తమాన భవిష్యత్తు కాలంలో సర్వాధికారిగా సర్వోన్నతమైన స్థలంలో సింహాసనాసీనుడైన మా ప్రభువ, నీ నామాన్ని బట్టి స్తుతిస్తూ ఘనపరుస్తూ ఆరాధిస్తూ ఉంటున్నాం. మా ప్రభువ, ఈ సమయంలోనైనా దామరచర్ల సీయోను స్థలములో చేరిన ఆయన మా ప్రభు సీయోను ప్రజలంగా నీ సన్నిధిని కలిగి ఉండే గొప్ప భాగ్యం మీరు ప్రసాదిస్తున్నందుకే స్తోత్రాలు. అవును మా ప్రభు, నీ కనికరం చేత, నీ కటాక్షము చేత నాయన మమ్మల్ని భూమి మీద సజీవ లెక్కలు ఉంచినటువంటి గొప్ప తండ్రి నీ స్తోత్రాలు. నాయన మా ప్రభు, ఆదివారం వస్తున్న నీ ప్రజలు ప్రార్థనా సమయాన్ని కొరకు కూడా చేరావడానికి సిద్ధపరచుట్లో దయ చూపించండి. దేవా, ఈ సమయంలో పాటల ద్వారా, వాక్యం ద్వారా మీ నామం మహిమ తెచ్చుకున్నట్లు సిద్ధపరచు. మా ప్రభు, మా స్వరం ముట్టుకురమ్మని ప్రార్థన చేస్తూ నాయన చుట్టుపక్కల ఉన్న కుటుంబాలను బట్టి కూడా మీ కృపకు దర్శిస్తురమ్మని ప్రార్థన చేస్తూ నాయన మేలుకై నీ గొప్ప కార్యాలు జరిగింప చేస్తురమ్మని మీ సిలువ మీద రక్త ప్రోక్షణ కోరుతూ యేసుక్రీస్తు వారి నామమున వందన స్తోత్రములతో స్తుతులు చెల్లించి ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. సీయోను గీతములు పాట పుస్తకంలో నుండి పాట సంఖ్య దేవాని సన్నిధిలో నిలచి దీనులమై మొరపెట్టుచున్నాం. సీయోను గీతములు పాట పుస్తకం నుండి పాట సంఖ్య ఐదు వందల తొంభై ఏడు. మరో పాట పాత పాటల పుస్తకంలో ఐదు వందల ఎనభై ఆరు. దేవాని సన్నిధిలో నిలచి దీనులమై మొరపెట్టుచున్నాము, దీనులమై మొరపెట్టుచున్నాము. దేవాని సన్నిధిలో నిలచి దీనులమై మొరపెట్టుచున్నాము, దీనులమై మొరపెట్టుచున్నాము. అపరాధులగు నీదు ప్రజల నెపములన్నీయు బాపి, అపరాధులగు నీదు ప్రజల నెపములన్నీయు బాపి, కృపాలుండగు యేసు ప్రభువా, కృపను చూపి రక్షించుమయా. కృపాలుండగు యేసు ప్రభువా, కృపను చూపి రక్షించుమయా. దేవాని సన్నిధిలో నిలచి దీనులమై మొరపెట్టుచున్నాము, దీనులమై మొరపెట్టుచున్నాము. చేసి ఉన్నాము నేరములెన్నో, చేసిన మేలులను మరచి, చేసి ఉన్నాము నేరములెన్నో, చేసిన మేలులను మరచి, మోసములలో బడి ఉన్నాము యేసు ప్రభు జయము నిమ్ము. మోసములలో బడి ఉన్నాము యేసు ప్రభు జయము నిమ్ము. దేవాని సన్నిధిలో నిలచి దీనులమై మొరపెట్టుచున్నాము, దీనులమై మొరపెట్టుచున్నాము. లోకపు మర్యాదలకు లొంగి లోకుల మాటలను వినియు, లోకపు మర్యాదలకు లొంగి లోకుల మాటలను వినియు నీ కట్టడలను మరచితిమి. పట్టుము మమ్ము నీ వాక్యముచే. నీ కట్టడలను మరచితిమి. పట్టుము మమ్ము నీ వాక్యముచే. దేవా నీ సన్నిధిలో నిలచి దీనులమై మొరపెట్టుచున్నాము. దీనులమై మొరపెట్టుచున్నాము. సహవాసములో మమ్ము నిలిపి సహనము మాకు నేర్పించి. సహవాసములో మమ్ము నిలిపి సహనము మాకు నేర్పించి. మహిమా పూర్ణుడ యేసు నిన్ను ఈ మహిలో చాటించుటకు. మహిమా పూర్ణుడ యేసు నిన్ను ఈ మహిలో చాటించుటకు. దేవా నీ సన్నిధిలో నిలచి దీనులమై మొరపెట్టుచున్నాము. దీనులమై మొరపెట్టుచున్నాము. సీయోను కీర్తన పాల పుస్తకంలో నుండి పాట సంఖ్య ఆరు వందలు, మరో పాటల పుస్తకంలో ఐదు వందల ఎనభై తొమ్మిది. ఎడతెగక ప్రార్థించుము, మెలకువతో కొనసాగు. ఎడతెగక ప్రార్థించుము, ఎడతెగక ప్రార్థించుము, మెలకువతో కొనసాగుము, మెలకువతో కొనసాగుము. ఎడతెగక ప్రార్థించుము, ఎడతెగక ప్రార్థించుము. క్రీస్తుని ఉపదేశమును పొంది, క్రీస్తుని ఉపదేశమును పొంది, ఆయన మాదిరి యందుంచి, ఆయన మాదిరి మాది యందుంచి ప్రార్థించుము కృతజ్ఞతతో, ప్రార్థించుము కృతజ్ఞతతో, ఆనంద గీతము పాడుచును ఎడతెగక ప్రార్థించుము, ఎడతెగక ప్రార్థించుము. ఆయన రాకడ సమీపము, ఆయన రాకడ సమీపము, అర్ధరాత్ర కోడి కూయునప్పుడు, అర్ధరాత్ర కోడి కూయునప్పుడు, గమనికలేని వాని వలె నుండిన, గమనికలేని వాని వలె నుండిన, యజమానుని శిక్షకు గురి అగుదువు, ఎడతెగక ప్రార్థించుము, ఎడతెగక ప్రార్థించుము. ఉగ్రత నుండి తప్పించు యేసు, ఉగ్రత నుండి తప్పించు యేసు, ప్రత్యక్షమౌను పరమందుండి, ప్రత్యక్షమౌను పరమందుండి, ఉపద్రవమందు పొందిన రక్షణ, ఉపద్రవమందు పొందిన రక్షణ, కాపాడుకోనాను నీ ఆత్మయందు, ఎడతెగక ప్రార్థించుము, ఎడతెగక ప్రార్థించుము. మీరే గాదా మాదు నిరీక్షణ, మీరే గాదా మాదు నిరీక్షణ, ఆనందమును అతిశయమాని, ఆనందమును అతిశయమాని, ప్రేమతో ప్రయాస ముందు నట్టి, ప్రేమతో ప్రయాస ముందు నట్టి, దైవజనుల పోలి నడువంగాను ఎడతెగక ప్రార్థించుము, ఎడతెగక ప్రార్థించుము. విశ్వాసమందున్న లోపములను, విశ్వాసమందున్న లోపములను సరిదిద్దుటకు కృపను పొందా, సరిదిద్దుటకు కృపను పొందా. ప్రార్థించు సేవకుల ప్రేమాను చూసి, ప్రార్థించు సేవకుల ప్రేమాను చూసి, వేదనతో వేడు శక్తిని పొంద ఎడతెగక ప్రార్థించుము, ఎడతెగక ప్రార్థించుము. విశ్వ ప్రధాన దూత శబ్దమును, ప్రధాన దూత శబ్దమును, దేవుని బూర ధ్వనిని వినగా, దేవుని బూర ధ్వనిని వినగా, క్రీస్తు నందుండి మృతులైన వారు, క్రీస్తు నందుండి మృతులైన వారు లేతురు మొదట మనకన్నా ముందు, ఎడతెగక ప్రార్థించుము, ఎడ.